బీబీఏ, బీసీఏ, బీకామ్ కంప్యూటర్ కోర్సులో వంద శాతం ప్లేస్మెంట్ లభించే ఏకైక డిగ్రీ కాలేజ్ కూకట్పల్లిలోని I create degree college.
నమస్తే, welcome to Suman T V. Y C P M P Mithun Reddy పర్యటనతో చిత్తూరు జిల్లా పుంగనూరులో ఉద్రిక్త పరిస్థితులు చెలరేగాయి. వైసీపీ ఎన్డీఏ కార్యకర్తల మధ్య రాళ్ల దాడి జరిగింది. వైసీపీ ఎంపీ మిథున్ రెడ్డి పర్యటన నేపథ్యంలో ఈ ఘటన జరిగినట్లుగా తెలుస్తోంది. ఆ పార్టీ మాజీ ఎంపీ రెడ్డప్ప ఇంటికి మిథున్ రెడ్డి వెళ్లారు. వైసీపీ ప్రభుత్వ హయాంలో ఎంపీ వేధింపులకు గురి చేశారంటూ ఎన్డీఏ కార్యకర్తలు రెడ్డప్ప ఇంటి వద్దకు చేరుకుని నిరసన తెలిపారు. వైసీపీ కార్యకర్తలు టీడీపీ, జనసేన, బీజేపీ కార్యకర్తలపై రాళ్ల దాడి చేసినట్లుగా తెలుస్తోంది. దీంతో కూటమి కార్యకర్తలు ప్రతిఘటించారు. తిరిగి వైసీపీ కార్యకర్తలపై రాళ్లు విసిరారు. మిథున్ రెడ్డి గో బ్యాక్ అంటూ నినాదాలు చేశారు. టమాటాలు, కోడిగుడ్లు విసురుకుంటూ దాడులకు దిగారు. పరిస్థితి ఉద్రిక్తంగా మారడంతో పోలీసులు రంగంలోకి దిగారు. గాల్లోకి రెండు రౌండ్లు పోలీసులు కాల్పులు జరిపారు. ఆందోళనకారులను చెదరగొట్టి ఇరు వర్గాలను అదుపులోకి తీసుకొచ్చేందుకు ప్రయత్నించారు. అనంతరం ఎంపీని పోలీసులు గృహ నిర్బంధం చేశారు. గత నెలలోనూ పుంగనూరులో స్థానిక నేతల్ని కలిసేందుకు మిథున్ రెడ్డి వెళ్లేందుకు ప్రయత్నించారు. అప్పుడు కూడా ఆయన రాకను ఎన్డీఏ కార్యకర్తలు నిరసించారు. మిథున్ రెడ్డిని Punganur వెళ్లకుండా అడ్డుకోవడం జరిగింది. అప్పుడు కూడా తిరుపతిలోనే ఎంపీని హౌస్ అరెస్ట్ చేశారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.